Welcome to Neti Bharat. Chandrababu నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుని మన కరువు ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని tdp ఆలూరు నియోజకవర్గం సీనియర్ నాయకుడు ఎల్లార్తి మల్లికార్జున ప్రజల్ని కోరారు. సోమవారం దేవనకొండ మండల కేంద్రంలో పర్యటించారు. ముందుగా అంబేద్కర్, స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఎల్లార్తి మల్లికార్జున మాట్లాడుతూ దేవనకొండ మండలం పూర్తిగా కరువుతో అల్లాడుతుంటే పాలకులు పట్టించుకోకుండా పూర్తిగా అభివృద్ధిని నాశనం చేశారని విమర్శించారు. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో tdp అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశిస్తే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని, తెలుగుదేశం పార్టీ ఆలూరు నియోజకవర్గంలో టికెట్ ఎవరికి ఇచ్చినా దీనికి tdp కార్యకర్తలు ప్రజలు సహకరించాలని కోరారు. అదేవిధంగా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే అని, మన ప్రాంత అభివృద్ధి కేవలం చంద్రబాబు నాయుడికే సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవనకొండ tdp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి, దేవనకొండ మండల ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను బి ఎల్ఆర్తి బి మల్లికార్జున మాట్లాడుతున్నాను. గత ఇరవై సంవత్సరం నుంచి tdp పార్టీలో కొనసాగుతున్నాను. నే అదేవిధంగా నేను tdp పార్టీలో కొనసాగుతూ ప్రజాసేవ చేస్తూ ప్రజా ప్రజలకి ప్రజా సేవ చేస్తూ ప్రజాసేవకుడుగా గుర్తు పేరు తెచ్చుకున్నాను. అదేవిధంగా మన ఆలూరు తాలూకా కరువు ప్రాంతంగా అలా అయింది. కరువు ప్రాంతం పోవాలంటే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని మన సాయిబాబా టెంపుల్లో దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఆలూరు తాలూకా ఆలూరు తాలూకా నుంచి మన నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకుంటున్నాను. అదేవిధంగా మన ఆలూరు తాలూకా ప్రజలందరూ కలిసి ప్రజలందరూ కలిసి tdp పార్టీ చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
వచ్చినాయా అంటే మీరు?
పార్టీ నుంచి ఆదేశాలు వచ్చినాయన ఆదేశం మనకి అచ్చెన్నాయుడు గారితో కలిసినాం. బీటీ మన కర్నూలు జిల్లా ఇన్ఛార్జి బీటీ నాయుడు గారితో కలిసినాం. మన అదేవిధంగా మన బీదా రవిచంద్ర గారు సార్ని కలిసి కలిసినాం. అదేవిధంగా మన తాలూకా మన జిల్లా నాయకులందరూ కలిసి మనం అడు అడుక్కునేది జరిగింది. అదేవిధంగా అక్కడ వాల్మీకి ఎంపీకి ఎమ్మెల్యేకి వాళ్ళకి వాల్మీకికి ఇస్తామని ఇచ్చినారు అక్కడ. అదేవిధంగా మన ఆలూరు తాలూకా నుంచి ఆలూరు తాలూకా నుంచి పార్టీ పెట్టేటప్పటి నుంచి మన వాల్మీకులు ఎక్కడ అడగలేదు. మీరు ఇంతవరకు ముందుకు రాలేదు కాబట్టి మీరు వెనుకున్నారు. ఈరోజు వీటి వరకు నువ్వు వచ్చినావంటే నీకు మద్దతు ఇస్తామని వాల్మీకులకే టికెట్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈ పోరాటం ముందుకు వచ్చినాను. ఈ మండలం అంతా తిరిగి లీడర్లంతా కలుపుకొని పోవాలా, ప్రజల్లో పోయి నువ్వు తిరగాలని హామీ ఇచ్చినారు కాబట్టి నేను గత పది రోజుల నుంచి గ్రామ గ్రామాలు మండలాలు తిరుగుతున్నాను. ఖచ్చితంగా మన వాల్మీకులకి ఇస్తామని హామీ ఇచ్చినారు. లేదా వాల్మీకులు ఈగకున్నా మన పార్టీలను ఎవరికి ఇచ్చినా పగలు రాత్రి కష్టపడి నేను వాళ్ళ వెంట ఉండి మన tdp జెండాని ఎగిరి వేయడానికి నేను ముందంచన ఉండి పనిచేస్తానని. కరువు పోవాలంటే మన ఆలూరు తాలూకు కరువు పోవాలంటే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన ఆలూరు తాలూకు అభివృద్ధి అవుతుందని మేము ఈ మీడియా ముందు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకి సేవ చేయాలని నేను ఈ పార్టీ తరఫున ముందుకు వచ్చినాను. అదేవిధంగా మన త్వరలో ఎలక్షన్లు వస్తున్నాయి. tdp పార్టీ తరపు నుంచి మన ఆలూరు తాలూకా ఆలూరు తాలూకా ప్రజలందరూ కలిసి tdp పార్టీకి ఓటేసి గెలిపియాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.